అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వకమైనటువంటి వందనాలండి. ప్రియులారా, ఈ ఉదయకాల సమయమున ఒకసారి మన భక్తి జీవితం ఎలా ఉందనేది ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. మనలో కొంతమంది జీవితాలు ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయంటే, ఆదివారం ఆరాధన అనగానే మనందరం ఎలా వెళ్తామయ్యా అంటే చక్కగా చర్చికి వెళ్ళటానికి బట్టలు ఏమున్నాయి సిద్ధంగా అని చూసుకుంటాం. అలాగే ఆఫరింగ్స్ మనం ఎంత ఇవ్వాలని మనం ప్లాన్ చేసుకుంటాం. కొంతమంది తల్లిదండ్రులు అయితే మరి పిల్లలకి కొంత అమౌంట్ ఇచ్చి, ఇదిగో దేవుని యొక్క సన్నిధిలో మనం ఆర్థికంగా మన వంతు బాధ్యతగా మనం పాల్పంపులు పొందాలని చెప్తూ ఉంటారు. అదేవిధంగా మరి ఆ దినాన్ని ఎవరైనా కానీ రిలేటివ్స్ వస్తున్నా, ఫ్రెండ్స్ వస్తున్నా, ఏ వస్తున్నా కానీ ఎలాంటి స్కెడ్యూల్ ఉన్నా కానీ అది క్యాన్సిల్ చేసి పాసిబుల్ అయితే అది నెక్స్ట్ రీస్కెడ్యూల్ చేసుకుంటాం. ఇలా మనం ఎంతో చక్కగా జర్నీ ప్లాన్ చేసుకుంటాం. మన ఇంటి దగ్గర నుంచి మందిరానికి ఎలా వెళ్ళాలి, అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ ఎలా ప్లాన్ చేసుకుంటాం, అన్నీ మనం చక్కగా ప్లాన్ చేసుకుంటాం. అక్కడితో మన భక్తి జీవితం అయిపోయిందని అనుకుంటూ ఉంటాం. అయితే మీకు ఒక చిన్న ప్రశ్న వేస్తాను, ఒకసారి ఆలోచించండి my dear brothers and sisters. ఒక పిల్లవాడు లేదంటే ఒక స్టూడెంట్ ఎవ్రీడే స్కూల్ ఆర్ కాలేజ్కి వెళ్తూ ఉన్నారు. ఎవ్రీడే వెళ్తున్నారు, చక్కగా మంచి యూనిఫామ్ వేసుకున్నారు, ఒక మంచి టై పెట్టుకున్నారు, చక్కగా బుక్స్ కూడా కొనుక్కున్నారు, స్కూల్కి వెళ్తున్నారు లేదా కాలేజీకి వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు. లేదా ఒక హాస్పిటల్ ఉందనుకుందాం, ఏదో మనకు ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్కి వెళ్తున్నాం, మళ్ళీ వచ్చేస్తున్నాం, హాస్పిటల్కి వెళ్తున్నాం, మళ్ళీ వస్తున్నాం, హాస్పిటల్కి వెళ్తున్నాం, మళ్ళీ వస్తున్నాం. కానీ మన రోగం అనేది నయం అవ్వదండి. అలాగే ఆ స్టూడెంట్ కూడా ఎగ్జామ్లో పాస్ అవ్వరండి. ఎందుకంటే స్కూల్కి లేదా కాలేజీకి వెళ్ళొచ్చినంత మాత్రాన మనం పర్ఫెక్ట్ అని కాదండి. అలాగే హాస్పిటల్కి వెళ్ళొచ్చినంత మాత్రాన మనం ట్రీట్మెంట్ చేయించుకున్నామని కాదండి. హాస్పిటల్కి వెళ్ళి సరైన డాక్టర్ని కాంటాక్ట్ అయ్యి లేదా కన్సల్ట్ అయ్యి ప్రాబ్లం ఏంటో మనం తెలుసుకొని ఆ ప్రాబ్లంకి సంబంధించిన ట్రీట్మెంట్ చేయించుకొని అలాగే మనం మెడిసిన్స్ ప్రాపర్గా యూస్ చేస్తేనే తప్ప మన రోగం అనేది నయం అవ్వదు. అంటే స్కూల్కి వెళ్ళిన వాళ్ళు చదువుకోవాలి, హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవాలి, అదేవిధంగా మందిరానికి వెళ్ళిన వాళ్ళు మనస్సును ఏసయ్యకు అనుకూలంగా మార్చుకోవాలి. ఎవరైతే చర్చికి వెళ్తున్నారో వాళ్ళ క్యారెక్టర్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అనగా పాపాన్ని విడిచిపెట్టే ప్రయత్నం కాదు, పాపాన్ని విడిచిపెట్టాలి, పరిశుద్ధంగా నడుచుకోవాలి. అలా నడుచుకోకుండా మనం ఎంత చేసినా కానీ ప్రియులారా అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరులాగే మారిపోతాయండి. ఇలాంటి క్యారెక్టర్ మనకి కొంతమంది దగ్గర మనకి బైబిల్లో కనబడుతూ ఉంటుంది. వాళ్ళ గురించి యేసుక్రీస్తు వారు ఏం చెప్పారో మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం మనం చూస్తే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియో వంతు చెల్లించి మనం కూడా మంచి బట్టలు వేసుకుంటాము, మంచిగా మిస్ అవ్వకుండా మందిరానికి వెళ్తూ ఉంటాము, పాటలు పాడుతుంటాము, కానుకలు చెల్లిస్తూ ఉంటాము, కానుకలు అర్పించుకుంటూ ఉంటాము, అలాగే ఏదైనా ఈవెంట్ ఉంటే పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. కానీ ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి, వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. అంటే మందిరానికి వెళ్ళడం మానకూడదు, అలాగే కానుకలు అర్పించే విషయంలో మనం ఏమాత్రం వెనకడుగు వేయకూడదు, అలాగే ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు వాటిలో మన యొక్క ప్రోత్సాహం, మన యొక్క పార్టిసిపేషన్ ఉండాలి, అలాగే పాటలు పాడాలి, అలాగే ఆరాధన చేయాలి, అలాగే వాక్యం షేర్ చేసుకోవాలి, సువార్త కార్యక్రమాలు ఉండాలి. వాటితో పాటుగా మనలో ఏం ఉండాలి అంటే మనలో విశ్వాసం ఉండాలి, కనికరం ఉండాలి, ప్రేమ ఉండాలి, సమాధానం ఉండాలి. దేవుడు ఏ విషయాలైతే మనలో ఉండాలని కోరుకున్నారో ఆ ప్రతి విషయం మనలో ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ మిగిలిన విషయాల్లో కూడా మనం ఉండాలి. అంతేగాని ప్రియులారా, కేవలం మందిరానికి వెళ్ళాం కాబట్టి పరలోకి వెళ్తామనే భ్రమలో మనం ఉండకూడదు. నెల నెల ఎంతో కొంత దేవుని యొక్క పనులకి, దేవుని యొక్క సువార్త కార్యక్రమాలకి నేను ఎంతో కొంత ఖర్చులకి నేను ఇస్తున్నాను కనుక పరలోకం వెళ్ళిపోతున్నాననే భ్రమలో మనం ఉండకూడదు. మనం ఏం చేయాలంటే అవి చేయాలి. అంటే వీటిని మానక, అవి మానకూడదు, అలాగే ప్రధానమైనవి విడిచిపెట్టకూడదు. కనుక my dear brothers and sisters, ఇదే సందర్భం మళ్ళీ చదువుకుందామండి కింద కంటిన్యూషన్లో. అందులైన మార్గదర్శకులారా, దోమ లేకున్నట్లు వడియగట్టి ఒంటెను మింగువారు మీరే. అంటే మనలో దోమ లేకుండా వడియగడుతున్నాం అంటే చిన్న చిన్న విషయాలు చాలా పర్ఫెక్ట్గా ఉంటున్నాం. ప్రార్థన చేసేటప్పుడు ముసుగు వేసుకునే విషయంలో కానీ, లేదంటే చక్కగా మంచి ప్రొఫెషనల్గా ఉండే డ్రెస్సెస్ డ్రెస్సింగ్లో కానీ, లేదంటే మందిరానికి వెళ్ళే విషయంలో పిల్లలు ఒకళ్ళు రానంటే వాళ్ళని గద్దించి తీసుకువెళ్ళే విషయంలో కానీ, వీటన్నిటిలో పర్ఫెక్ట్గా ఉంటున్నాం. కానీ బట్ క్యారెక్టర్ విషయంలో మాత్రం పర్ఫెక్ట్గా ఉండలేకపోతున్నాము. విశ్వాసం విషయంలో, న్యాయం విషయంలో, కనికరం విషయంలో, ప్రేమ విషయంలో, వీటన్నిటిలో కూడా మనం ఏం చేయాలంటే వాటిని మానక వీటిని చేయాలి. కనుక కొసరుగా ఉన్నటువంటి చిన్న చిన్న విషయాల్లో పర్ఫెక్ట్గా ఉండి అసలైన విషయాలు మనం విడిచిపెడితే మనం పరలోకానికి వెళ్ళే దారిలో ఆ మార్గంలో మనం ఉండనట్టుగా. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు దృష్టిలో ఉంచుకొని బైబిల్లో ఏదైతే దేవుడు మనల్ని చేయమన్నారో ఆ చేయమన్న ప్రతి విషయంలో కూడా మిస్ అవ్వకుండా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో నా ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందామండి. దయగల తండ్రి, ప్రేమగల దేవ, అనేకమైన విషయాలు మాకు తెలియజేసి మీ చిత్త ప్రకారం నడిపిస్తూ మమ్మల్ని దీవించి బలపరుస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాం తండ్రి. ప్రభా, ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యల్లో కృంగిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి తండ్రి. దేవా, కృంగిన వారి హృదయాలను తండ్రి మీ చిత్త ప్రకారం లేవనెత్తండి, సహాయం చేయండి తండ్రి. ప్రభా పరిశుద్ధుడా, నమ్మకంగా యథార్థంగా పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులను వారి పరిచర్యను మా తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఈ జేసీ టెంపుల్ పరిచర్యలో కూడా తండ్రి ఆర్థికంగా సహకారంగా నిలబడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి దేవా. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ ప్రతిదీ మీ చిత్త ప్రకారంగా జరిగించమని వేడుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి. God bless you all.